జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల ప్రకారం సజ్జల రామకృష్ణారెడ్డి గారికి రాష్ట్ర కోఆర్డినేటర్ పదవి అయితే ఇవ్వడం జరిగింది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయాక బ్లేమింగ్ తీసుకుంది మాత్రం ఎక్కువగా కార్యకర్తల దగ్గర నుంచి సజ్జల రామకృష్ణారెడ్డి గారు. ఏదో ఇష్యూస్ అని, అదని ఇదని, ఆయన తీసుకెళ్ళకపోయాడని ఏదో ఏదో తిప్పారు. కానీ ఒకటైతే వాస్తవం, 2019 ముందు కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారే ఎమ్మెల్యేల అభ్యర్థుల్ని కోఆర్డినేట్ చేసుకుంటూ ప్రతి అంశం పార్టీ బ్యాక్ ఎండ్లో పాపం బాగా కష్టపడ్డాడు ఆయన. 14 ఎలక్షన్కి కానీ 19 ఎలక్షన్కి కానీ. 2024 ఎన్నికలు ఏంటంటే ఫ్రంట్ ఎండ్కి వచ్చేసాడు ఆయన. ఫ్రంట్ ఎండ్కి వచ్చేసరికి ఆ బ్లేమింగ్ మొత్తం పాపం ఆయనకే పడిపోయింది. 19 గెలుపులో ఆయన పాత్ర కూడా ఉంది, కానీ అది మాత్రం ఇప్పుడు కనపడదు. ఇది ఆయన నిజంగా దురదృష్టం. కానీ ఒక రకంగా ఈరోజు పార్టీ ఓడిపోయినా వాళ్ళే ఎక్కువ బ్లేమింగ్ తీసుకుంటూ తర్వాత వచ్చేసరికి వాళ్ళు ఎక్కువ కష్టాలు పడుతున్నారు. మంగళగిరిలో ఆయన ఒక ఆఫీస్కి వెళ్ళి, ఆ పోలీస్ డిపార్ట్మెంట్ ఆఫీస్కి వెళ్ళి విచారణ హాజరైన క్రమం కానీ, సజ్జల భార్గవ్ గారు ఈరోజు ఎదుర్కొంటున్న సమస్యలు కానీ, ఇవన్నీ వాళ్ళు కూడా కష్టాలు పడుతున్నారు. నిజంగా చెప్పాలి, మరే నాయకుడికి కూడా ఈరోజు వాళ్ళకున్నంత ఇబ్బందులు రాకపోవచ్చు సజ్జల రామకృష్ణారెడ్డి గారికి కానీ, లేకపోతే ఆయన కుటుంబ సభ్యులకు కానీ. Because ఎందుకంటే 2009లో రాజశేఖర్ రెడ్డి గారు గెలిచిన, 2004లో రాజశేఖర్ రెడ్డి గారు గెలిచిన కేవీపీ గారికి అంత పేరు వచ్చేసింది, because గెలిచారు కాబట్టి. ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారి కాంబినేషన్ గెలిచుంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారికి కూడా అంతే పేరు వచ్చేది. గెలవలేదు కాబట్టి ఆయనకి బ్లేమింగ్. బహుశా ఇది కంటిన్యూ అవుతూ 2029లో గెలిచారు అనుకోండి, మళ్ళీ నార్మల్ అయిపోద్ది, నార్మల్ అయిపోద్ది. ఇక్కడ విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్తే సజ్జల రామకృష్ణారెడ్డి గారు అది చేయాలి. సజ్జల రామకృష్ణారెడ్డి గారు పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారికి లాయలిస్ట్గా ఉంటాడు ఏ విషయంలో అయినా కానీ, ఇప్పుడు అభ్యర్థుల విషయంలో అయినా కానీ, లేకపోతే సలహాలు సూచనలు కానీ ప్రతిదీ వాళ్ళు డిస్కషన్ చేసుకుంటారు. సజ్జల రామకృష్ణారెడ్డి గారి ఎక్స్పీరియన్స్ అంతా జర్నలిస్ట్గా, ఆయన రాజకీయ అనుభవం పూర్తి స్థాయిలో ఈ ప్రతి విషయంలో అవగాహన ఉంటా ఉంటుంది ఆయనకి. ఆయన చెప్తున్నప్పుడు పార్టీ అధ్యక్షుడిగా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. బ్లేమింగ్ మాత్రం పాపం ఆయనకి వెళ్ళిపోయింది. బహుశా 2029 రానివ్వండి, 27 రానివ్వండి, ఖచ్చితంగా మళ్ళీ ఈ కాంబినేషన్ అనేది భారీ సక్సెస్ చూడాలని మనందరం కోరుకుందాం. Because ఎందుకంటే బ్లేమింగ్ తీసుకున్నాక అంతే కసిగా పనిచేయాలని ఆయనకు కూడా ఉంటుంది. ఈసారి ఆ కసి పూర్తి స్థాయిలో గెలుపు బాటకి మనం పయనించాలి. మన కార్యకర్తలందరినీ ఒక తాటి మీద మళ్ళీ ఆయన తీసుకొని రావాలని మనందరం కోరుకుందాం.